జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజు అయితే నేను యామిని వాళ్ళ ఇంటికి, అత్తయ్య గారి ఇంటికి వెళ్ళడం వీడియో చూపిస్తున్నానండి. చలివిడి వీడియో మీకు ఆల్రెడీ మీకు పెట్టాను, అది యామిని కోసం చేసిందే. శ్రావణ మాసం వచ్చింది కదండి, ఆషాఢం అయ్యాక శ్రావణ మాసంలో వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి వెళ్ళడానికి రెడీ అయిపోయిందండి. వాళ్ళ అత్తయ్య గారు అయితే తెల్లవారుజామునే లేచి రెడీ అయ్యి రాజమండ్రి నుంచి వచ్చారనమాట. యామిని అయితే ఏడింటికల్లా వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే ఎనిమిది దాటిన తర్వాత ఎనిమిదిన్నర ఆ టైంకి ముహూర్తం ఉందటండి వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో అడుగుపెట్టడానికి. అందువల్ల చాలా పెందలాడనే వచ్చేసారు. మొత్తానికి టోటల్గా అయితే యామిని అయితే ఇలా రెడీ అయిందనమాట. బాగుంది కదా చక్కగానే. అందరికీ సెండ్ ఆఫ్ అయితే చెప్పింది. అందరూ వెనక వెళుతున్నారు. ముందు వాళ్ళ అత్తయ్య గారు, తనము, వెనక వాళ్ళ పిన్ని, వాళ్ళ మమ్మీ వాళ్ళందరూ అనమాట. వాళ్ళ డాడీ, వాళ్ళ అన్నయ్య, మన సాయి వీళ్ళందరూ వెళ్తున్నారు అనమాట. చూడండి, ఏదైనా సరే ఇంకా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళేటప్పటికే మొహంలో చిరునవ్వు చూసారా ఎంత బాగుందో యామినికి. ఎందుకు అంటే వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో కూడా వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఎంత ఫ్రీగా ఉంటుందో వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో కూడా అంత ఫ్రీగానే ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ అత్తయ్య గారు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా బాగా చూసుకుంటారు వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు. ఏదైనా ఒక ఆడపిల్లకి కావాల్సింది అదే కదండి. ఎంతైనా అమ్మగారింట్లో ఉన్నట్టే అత్తయ్య గారింట్లో ఉండడం కూడా చాలా అదృష్టం. తనకైతే ఆ బ్లెస్సింగ్స్ అయితే దేవుడు ఇచ్చాడని మేమందరం అనుకుంటున్నాము. చాలా మంచి అత్తయ్య గారి ఇంట్లో అయితే తను వెళ్ళిందనమాట. అందరికీ సెండ్ ఆఫ్ అయితే చెప్పేసి ఇంకా కారులో అయితే కూర్చుని పోయింది రాజమండ్రి వెళ్ళడానికి. చిన్న వీడియో అండి. అయితే తను వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో అడుగుపెట్టడానికి సారీ ఏమేమి తీసుకెళ్ళింది అన్నది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అది చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. చిన్న కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? మరి ఇలా అత్తయ్య గారింటికి శ్రావణ మాసంలో వెళ్ళే ఆడపిల్లలందరినీ మీరు అందరూ చూసిన వాళ్ళందరూ ఆశీర్వదిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మా యామినికైతే మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా? బాయ్ అండి. చూడండి కార్ అయితే వెళ్ళిపోతుంది. ఓకే మరి ఉంటాను మరి. Thank you. Comment చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి.